That Narasaraopet మన లోకల్ జైల్స్లో ప్లేస్ కూడా లేదు. ఇప్పుడు అరెస్ట్ అవ్వాలంటే రాజమండ్రి పోవాలి. ఆ పెద్ద జైలు ఉంది అక్కడ, అక్కడ స్పేస్ ఉంది, ఇక్కడ స్పేస్ కూడా లేదు. సో అట్లా మనం చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మనం ఎవరి ఎవరికి అరెస్ట్ చేసామో వాళ్ళందరి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. కొంతమంది అనుకుంటారు రిపీట్ ఆఫెన్స్ అయితేనే రౌడీ షీట్ ఉంటుంది, అట్లా కాదు. మన రూల్స్లో ఉంది పొలిటికల్ రైటింగ్. పొలిటికల్ రైటింగ్ అంటే ఎలక్షన్ రైటింగ్. ఇట్లా రైటింగ్లో ఎవరు పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి వెంటనే మనం రౌడీ షీట్ ఓపెన్ చేయవచ్చు. సో ఇప్పుడు ఆ ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ ఎవరు ఉన్నారు అందరిది కొన్ని డేస్లో అయిపోయింది, ఈ- అయిపోతుంది. ఆల్రెడీ నేను four hundred rowdy sheets open చేశాను. మీకు తెలుసా, ఫోర్ హండ్రెడ్ రౌడీ షీట్స్ ఒక సంవత్సరంలో కూడా ఎప్పుడు ఓపెన్ అవ్వదు. బట్ ఇక్కడ టెన్ డేస్లో జరిగింది. ఈ నుంచి ఏం చేస్తాము? ఇప్పుడు నేను కూడా పల్నాడు వాసి అయ్యాను. I'm also part of Palnadu. నేను బయట వాళ్ళు కాదు, ఇప్పుడు నేను కూడా ఎస్పీ పల్నాడు కాబట్టి. సో ఇప్పుడు నేను, మీరు, మనం అందరం ఏం ఆలోచించాలి? మనం పల్నాడు ఇమేజ్ ఎలా రెస్క్యూ చేయాలి, ఎలా చేంజ్ చేయాలి, ఎలా ఫేమస్ చేయాలి? నా ఉద్దేశం ఏంటి? పల్నాడు ఆల్ మంచి థింగ్స్లో టాప్ త్రీలో ఉండాలి. మన ట్వంటీ సిక్స్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, దానిలో best in crime investigation, best in law and order, best in discipline, అట్లా ప్లేస్ ఉండాలి పల్నాడు.